Hello friends, welcome back to mana Enti Vantalu. So ఇవాళ బంజారా స్టైల్లో jonna rottelu ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఒక 2 గ్లాసుల జొన్న పిండిని తీసుకోండి. జొన్న పిండి ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తోనే 1.5 కప్ వాటర్ కూడా తీసుకొని ఆ వాటర్ని కూడా మరిగించండి. ఆ మరిగించిన వాటర్లో జొన్న పిండి హాఫ్ వరకు వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మాత్రం ఇలా కలుపుకోండి. ఆ కలిపిన జొన్న పిండి ఉంది కదా, మిగిలిన జొన్న పిండిలో వేసి మంచిగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా సాఫ్ట్గా జొన్న రొట్టెలు వస్తాయండి. చాలా హెల్త్కి చాలా మంచిదండి. మేము డైలీ రొటీన్ ఇంట్లో డిన్నర్కి ఇవే చేసుకుంటామండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు. సో ఇలా పక్కన పెట్టుకోండి. కలుపుకున్నాక ఒక బౌల్లో వాటరు అండ్ జొన్న రొట్టెలు చేయడానికి ఒక కవర్ కావాలి. సో అది రౌండ్గా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లో ఆయిల్ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా పిండిలో కొంచెం వాటర్ చల్లుకుంటూ మనం ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా అంత చాలా బాగా వస్తాయండి మనకు jonna rettelu. Jonna rettelu ఎంత హెల్దీయో తెలుసా, మన పూర్వీకులు కూడా ఇవే తినేవాళ్ళంట. సో చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. చాలా హెల్త్కి మంచిది. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఇలా. సో ఇలా ప్రాసెస్ చేసుకుంటూ మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిదండి. సో తర్వాత జొన్న రొట్టె చేయాలంటే సో కవర్ పై కొంచెం ఆయిల్ పూసుకోండి. ఇలా పూసుకుంటే జొన్న రొట్టె మంచిగా వస్తుంది, అంటే విరిగిపోకుండా ఉంటుంది. సో ఇలా చూపించిన విధంగా జొన్న రొట్టె అనేది ఇప్పుడు పిండిని మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్నాక స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించాక దాని మీద ప్యాన్ పెట్టండి మనకు. సో ఏ ప్యాన్ అయినా, దోశల ప్యాన్ అయినా సరే అది కూడా పెట్టుకోవచ్చు మీరు. సో ఇలా మనం చూపించిన విధంగా జొన్న రొట్టెను మనం దాని మీద పెట్టేసుకొని కాల్చేసుకోవాలి. సో విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి మధ్యలో. సో విరిగిపోకుండా ఉండాలంటే మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను. మనం ఎప్పుడైనా జొన్న రొట్టె మధ్యలో చేయి వేసి పట్టుకుంటే విరిగిపోదు, చాలా ఈజీ అండి. సో ఇలా చూపించిన విధంగా రెండు దిక్కుల మనం జొన్న రొట్టెను మాత్రం కాల్చుకోవాలి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. సో ఇలా సెకండ్ ప్రాసెస్ కూడా సేమ్ అండి, సేమ్ చేసుకోవచ్చు. మీకు ఒక చిట్కా అండి, మళ్ళీ మనకు జొన్న రొట్టెలు విరిగిపోకుండా రావాలంటే ఫస్ట్ చేసిన రొట్టె తీసుకొని ఇలా కూడా వేసుకోవచ్చండి. So thank you.